అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు గారు, అలాగే మన ప్రధానమంత్రి మోదీ గారు ఇద్దరు కలిసి ఈ నెల 18వ తారీఖున మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా కింద మొదటి విడత 7,000 రూపాయలు, pm kisan కింద 17వ విడత 2,000 రూపాయలు, మొత్తం 9,000 రూపాయలనైతే రైతుల ఖాతాల్లోకి విడుదల చేయనున్నట్లు కీలక ప్రకటన జారీ చేశారు. ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి, ఏ జిల్లాల వారికి ముందుగా వేస్తారు, ఏ బ్యాంకు ఖాతాలు కలిగిన వారికి ముందుగా డబ్బులు జమ చేస్తారనే వివరాలని కూడా నేను వీడియోలకైతే వెళ్ళి మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అలాగే ప్రధానమంత్రి మోదీ గారు ఇద్దరు కూడా కీలక ప్రకటన చేశారండి. ఇక ఇప్పటికీ pm kisan ద్వారా 3 విడతల్లో సంవత్సరానికి 6,000 రూపాయల చొప్పున జమ అవుతుంది, విడతకు 2,000 రూపాయల చొప్పున. ఇక ఇప్పటి వరకు 16 విడతల డబ్బులు జమ అయింది. ఇక ఈ నెల 18వ తారీఖున మన వారణాసిలో మన ప్రధాని మోదీ గారి పర్యటన సందర్భంగా ఆయన ఈ 17 విడత నిధులను అయితే విడుదల చేస్తున్నారు. ఒక్కొక్క రైతు ఖాతాకు కూడా ఈ 17 విడత కింద 2,000 రూపాయలు జమ అవుతాయి. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం తరపున మన సీఎంగా మన చంద్రబాబు నాయుడు గారు అధికారాన్ని చేపట్టడం జరిగింది. ఇక మన వ్యవసాయ శాఖ మంత్రిగా కూడా అచ్చెన్నాయుడు గారు అయితే బాధ్యతలు అయితే తీసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇరువురికి కూడా మనకు రైతులు రెండు, కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ఆలోచించి వానాకాలం సీజన్ మొదలైంది కాబట్టి రైతులందరికీ కూడా పెట్టుబడి సాయం కింద ఎకరానికి రైతు భరోసా ద్వారా మొదటి విడత 7,000 రూపాయలు, pm kisan ద్వారా 17 విడత 2,000 రూపాయలను కూడా జమ చేయడం జరుగుతుంది. రైతులందరూ కూడా ఈకేవైసీ చేసుకోవాలి, అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. ఇలా చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు అయితే జమ అవుతాయి. కాబట్టి ప్రతి రైతు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.